Prajanadi news కి స్వాగతం. అలనాటి సాంప్రదాయాలను ఈ తరం విద్యార్థులకు అందిస్తున్న ఉపాధ్యాయుడు. మందస మండలం ఒడిమి ప్రాథమిక పాఠశాలలో ఈరోజు ముందస్తు దసరా సంబరాలు జరిగాయి. అంతరించిపోతున్న ఈ పాఠశాల పండుగను ఆ పాఠశాల ఉపాధ్యాయుడు సారా భాస్కర్ రావు గ్రామస్తుల సహకారంతో అలనాటి సాంప్రదాయాన్ని మళ్లీ ఈ తరం విద్యార్థులకు పరిచయం చేస్తున్నారు. రంగురంగుల బాణాలతో, తంగేడు పూలతో, దసరా పాటలతో బిడిమి గ్రామంలో దసరా ముందే వచ్చిందని, గత 5 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, అలాగే వినాయక చవితి, సంక్రాంతి సంబరాలు మొదలైన పండుగలు మరియు పాఠశాలకు సెలవులు అయినప్పటికీ గత 2 రోజులుగా పాఠశాల నిర్వహిస్తూ విద్యార్థులకు దసరా పాటలు నేర్పించడం మరియు దసరా సెలవుల్లో విద్యార్థులు ఖాళీగా ఉండకుండా హోంవర్క్లు ఇవ్వడం జరిగిందని తెలియజేశారు. బుడిమి గ్రామంలో ధనస్సులతో విద్యార్థులు చేసిన సందడిని చూసి తల్లిదండ్రులు మరియు ముసలి వాళ్ళు వారి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ విద్యార్థులతో కలిసి దసరా పాటలు పాడారు. ఈ కార్యక్రమంలో ఎక్స్ సర్పంచ్ జుత్తు కుర్మారావు, జుత్తు అమ్మినాయుడు, రత్నాల భీమారావు మరియు గ్రామ కమిటీ సభ్యులు, యువకులు, మహిళలు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఉద్దాన గ్రామమైనటువంటి బిడుములో ఈ కార్యక్రమాన్ని నిరంతరం నిర్వహిస్తున్న ఉపాధ్యాయుడు సారా భాస్కర్ రావుని గ్రామస్తులందరూ అభినందించారు.
ముద్దు కృష్ణయ్య, ముద్దు కృష్ణయ్యకు ఏమి కావాలి? ముద్దు కృష్ణయ్యకు పాలు కావాలి. పెద్దప్పుడు తీశారు పెద్ద పాలు, ఎండప్పుడు తీశారు ఎర్ర పాలు. ఆ పాలు ఈ పాలు బిందులో పోసి, గోరువెచ్చని పాలు పిల్లలకి ఇచ్చి, జయ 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 మహావిద్య.
గట్టిగా క్లాప్స్ కొట్టాలి పిల్లలు. జై దుర్గా మాతాకి, జై దుర్గా మాతాకి.
అమ్మ, ఇంకో పాట పాడండి. మీరు ఒక వాక్యం పాడి ఆగితే వీళ్ళందరూ పాడుతారు. అర్థమైందా? అల్లంత దూరాన అద్దాల మేడని ఆగండి, వీళ్ళు పాడుతారు. మీరే పాడికెళ్ళి.
పిల్లలు, మాస్టర్ చెప్పినట్టుగా మీరు
ఆ పూలు ఈ పూలు దండ గుచ్చండ్రా, ఈ దండ తీసుకెళ్లి సీతకివ్వండి. సీతమ్మ సీతమ్మ తలుపు తీయమ్మ,
సీతమ్మ సీతమ్మ తలుపు తీయమ్మ.
నా పేరు హనుమంతు శ్రీరామ రక్ష,
నా పేరు హనుమంతు శ్రీరామ రక్ష.
జయ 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 నా రక్ష.
వాకిట్లో సిరిమల్లె చెట్టు, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, చెట్టు విరగకుండా కొమ్మ వంచండి, కొమ్మ విరగకుండా పూలు కోయండి, కోసిన పూలన్నీ దండగొచ్చండి, దండ తీసుకెళ్ళి సీతమ్మకివ్వండి. గట్టిగా.
ఒరే గట్టిగా పాడండి.
ముద్దు కృష్ణయ్యకు పాలు కావాలి. ముద్దు కృష్ణయ్యకు పాలు కావాలి. పెద్దప్పుడు తీశారు పెద్ద పాలు, ఎండప్పుడు తీశారు ఎర్ర పాలు, ఎండప్పుడు తీశారు ఎర్ర పాలు. ఆ పాలు ఈ పాలు బిందెలో పోసి, ఆ పాలు ఈ పాలు బిందెలో పోసి, గోరువెచ్చని పాలు పిల్లలకి ఇచ్చి, గోరువెచ్చని పాలు పిల్లలకి ఇచ్చి. జయ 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 మహావిద్య, జయ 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 జయ.
Okay, very good. చల్. ఇంతసేపు ఉంచుట ఇది మీకు తగునా?
దసరాకి వస్తామని మిటమిట పడకు.
రే గట్టిగా గట్టిగా. Okay okay. భోజనం చేసినప్పుడు శ్లోకం చదువుతారు కదా, చదవండి చదవండి.
ఓకేనా? భోంచేయండి. ఒరే, ఈవేళ మనకి రేష్మా వంట చేసినారు కదా, రేష్మాకు ఒకసారి thank you Reshma అనండి గట్టిగా. Okay okay, very good, very good.